హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ చాలా కాలం తర్వాత కలుస్తారట. ఒక ఫ్రెండ్ అంటాడు, ఏంట్రా చాలా దిగులుగా ఉన్నావు, ఎప్పుడు ఇలా ఉండవు, ఏమైందిరా చెప్పురా అని అంటే అతను చెప్తాడంట హరీష్, ఏం లేదురా చాలా బాధగా ఉంది, ఇంట్లో సమస్యలు ఎక్కువైపోతున్నాయి, తట్టుకోలేకపోతున్నా, ఎన్ని చెప్పినా ఇళ్లలో ఆడవాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అని చెప్తే, ఏదైనా నాలుగు సంతోషం కలిగించే మాటలు చెప్పరా అని అడిగితే ఫ్రెండ్ చెప్తాడు, భర్త మాట జవదాటని భార్య, అది తీసుకురా ఇది తీసుకురా అని సతాయించని భార్య, పతియే ప్రత్యక్ష దైవంగా భావించి ఆరాధించే భార్య అని చెప్తూ ఉంటే ఇంకా చాలరా బాబు పొట్ట చెక్కలైపోతుంది అని చెప్పేసి అంటాడు. ఆ విధంగా ఇద్దరు నవ్వుకుంటారు. నిజంగా అలాంటి క్వాలిటీస్ దొరికిన ఆడవాళ్ళు భార్యగా దొరకడం మగవాడికి నిజంగా, ఆ మొగుడికి నిజంగా ఒక అదృష్టంగానే భావించాలండి. భర్త మాట జవదాటని భార్య, అది తీసురా ఇది తీసురా అని చెప్పేసి ఊరికే ఫోన్ చేసి సతాయించని భార్య, పతియే ప్రత్యక్ష దైవంగా భావించి ఆరాధించే భార్య దొరకడం మగాడి యొక్క అదృష్టం.